సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని తీగుల్ గ్రామానికి చెందిన బట్టు చంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి విత్తనాలు నానబెట్టి వారం దాటినా మొలకెత్తలేదని రైతు కన్నీరు మున్నీరవుతున్నారు. నకిలీ విత్తనాలతో తమను నట్టేట ముంచుతున్నారు ఫర్టిలైజర్ షాప్స్ అని రైతు గోడు వెళ్లబుచ్చుకుంటున్నాడు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం వానాకాలంలో వరి సాగు చేయడానికి ఈ నెల రెండవ తేదీ జగదేవ్పూర్ మండలం కేంద్రంలోని హనుమాన్ ఫర్టిలైజర్ దుకాణంలో అంకూరు శ్రీరకం వరి విత్తనాలు మూడు బ్యాగులు మూడు వేల ఆరు వందల రూపాయలకు కొనుగోలు చేశాడు. విత్తనాలు నానబెట్టి వారం దాటినా మొలక రాలేదని వాపోతున్నాడు. ఈ విషయాన్ని డీలర్కు తెలియజేశారు రైతు. అయితే డీలర్ నాకు సంబంధం లేదు, కంపెనీతో వాళ్లతోనే మాట్లాడుకోండని దురుసుగా మాట్లాడాడు. ఇలా కాదని రైతు వ్యవసాయ అధికార దృష్టికి తీసుకువెళ్లగా వ్యవసాయ అధికారి దీనికి మేమేం చేయలేమంటూ తేలికగా సమాధానం తెలిపారు. మరి వ్యవసాయ అధికారులున్నది ఎందుకు? నకిలీ విత్తనాలు ఎంత మంచిగా చలామణి చేస్తుంటే వ్యవసాయ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఇలా రైతులను ఎంతకాలం ఆగం చేస్తారని రైతు చంద్రారెడ్డి వాపోతున్నారు. తనలాగే ఇంకా చాలా మంది రైతులు నకిలీ పత్తి విత్తనాలు, ఈ టమాటా విత్తనాలు నాటి ఎంతో మోసపోతున్నారని అన్నారు. ఇకనైనా పై అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరాడు రైతు చంద్రారెడ్డి.
మాది తిగులు గ్రామము, జగదేవ్ జగదేవ్పూర్ మండలము. నా పేరు భట్టు చంద్రారెడ్డి. నేను రెండు రెండవ తారీఖు నాడు వరి విత్తనాలు జగదేవ్పూర్ హనుమాన్ ఫర్టిలైజర్లో తీసుకున్నాను. సీడ్ పేరు అంకుర్ స్త్రీ. ఇప్పటికి నానబెట్టి తొమ్మిది పది రోజులు కావస్తున్నా కానీ ఇంతవరకు సంచులకెళ్ళి మొలక రావడం లేదు. దాంతోపాటు ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే వచ్చింది, ఎయిటీ పర్సెంట్ మాత్రము ఇంతవరకు మొలక రాలేదు. దీన్ని పేపర్కి ఇచ్చినాము నిన్నటి రోజున, అయినా ఇంతవరకు అధికారులు స్పందించడం లేదు. ఏఈఓ గారికి, తిగులు గారికి తెలియజేసినాము, వస్తాను ఇంతవరకు రాలేదు ఆమె కూడా. కనీసం ఇప్పటికైనా ఇలాంటి నకిలీ విత్తనాలను అమ్మకుండా చూడాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ఇలాంటి విత్తనాలు ఇచ్చినటువంటి కంపెనీని సీజ్ చేయాలని, మరియు మేము ఎక్కడనో కష్టపడి మేము కాయ కష్టం చేసుకుంటూ ఈ ముప్పై ముప్పై ఆరు వందల రూపాయలు పెట్టి తెచ్చుకున్నందుకు గత వా తొమ్మిది రోజుల నుంచి ఇంతవరకు మొలక రాకపోవడంతో మేము ఇబ్బంది పడుతూ ఉన్నాము. దయచేసి ఇలాంటి ఇలాంటి నకిలీ విత్తనాలను అమ్మకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ ఈ విత్తనాలు అటువంటిది రెండు మూడు రోజులలో మొలక రావాలి, అందరికీ తెలిసిన విషయమే ఇది రైతులకు. కానీ తొమ్మిది రోజులు గడిచినా ఇంతవరకు మొలక రావడం లేదు. ఇలాగే నాతో పాటుగా నర్సన్నపేట గ్రామంలో బాలకృష్ణారెడ్డి అనే రైతు కూడా ఇప్పటికీ మూడు సార్లు మోసపోయినాడు ఈ ఈ వానాకాలం సీజన్లోనే. ఇప్పుడు నాలుగవసారి మళ్ళీ తూకం పోసినాడు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి మమ్మల్ని ఇబ్బంది, రైతులకు ఇబ్బంది కాకుండా ఈ నకిలీ విత్తనాలను అరికట్టాలని మేము కోరుతున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!